Telangana socio economic outlook, Telangana సామాజిక ముఖ చిత్రంలో సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్ అంటే సామాజిక మౌలిక మౌలిక సదుపాయాలు మరియు వాటి యొక్క అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంది ఇప్పుడు చూద్దామా. వాటిలో పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ అనేది ఎట్లా ఉంది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో అండ్ రూరల్ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇది ఈ పాయింట్ గురించి ఇక్కడ చూస్తే ఇక్కడ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్లో చూద్దాం ఇప్పుడు వాటి గురించి. ఫస్ట్ పాయింట్ గ్రామీణ నీటి సరఫరా కార్యక్రమాలు. ఇది ఎట్లా ఉంది అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ మూడు నాలుగు కోట్ల కోట్లతో గ్రామీణ గృహాలకు మరియు పట్టణ స్థానిక సంస్థలకు శుద్ధి చేసిన తాగునీటి సరఫరా చేయడంలో శాఖ గణనీయమైన మైనురా మైలురాలను సాధించింది. ఇక్కడ ఇది గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ నాలుగు వందల అరవై నాలుగు కోట్ల బడ్జెట్. నెక్స్ట్ ఇక్కడ ఎంజిఎన్ ఆర్ఈజిఏ ఈ పథకం ఉంది కదా, ఈ పథకం నలభై పాయింట్ ఆరు రెండు లక్షల మందికి వేతన ఉపాధిని అందించింది. దీని ద్వారా పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల పని దినాలు లభించాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల నూట యాభై ఐదు కిలోమీటర్ల సీసీ రోడ్డు వేయడానికి పన్నెండు వందల అరవై మూడు కోట్లు ఖర్చు అయ్యాయి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ టూలో ఈ నెంబర్స్ ఇవి ఉంటాయి కదా, ఇవే వీటిపైన ఎక్కువ క్వశ్చన్స్ అనేటివి వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ అయితే చూస్తే ఒకసారి. నెక్స్ట్ పాయింట్ వన మహోత్సవం కార్యక్రమం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మొత్తం రెండు రెండు వేల రెండు లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఆరు వందల ముప్పై ఏడు లక్షల మొక్కలు ఉన్నవి. నెక్స్ట్ పాయింట్ ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో స్వతంత్ర అభివృద్ధి పనులను చేపట్టడంలో పంచాయతీరాజ్ సంస్థలకు అధికారం కల్పించేందుకు పదిహేనవ ఆర్థిక సంఘం కింద నూట ఇరవై తొమ్మిది కోట్ల రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్తో సహా ప్రభుత్వం పదిహేను వందల యాభై మూడు పాయింట్ ఒకటి ఏడు కోట్లు, జిల్లా పరిషత్లో డెబ్బై తొమ్మిది పాయింట్ నా నాలుగు ఒక కోట్లు, మండల పరిషత్లో పది నూట యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు మరియు గ్రామ పంచాయతీల్లో పదమూడు వందల ఇరవై పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు కేటాయించింది. ఇక్కడ ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవి గుర్తుంచుకోవాలి.
ఇక్కడ జిల్లాలో అయితే ఎంత, జిల్లా పరిషత్లో ఇంత అమౌంట్, నెక్స్ట్ మండల పరిషత్కి ఇంత అమౌంట్, గ్రామ పంచాయతీలకి పదమూడు వందల ఇరవై అభివృద్ధి అభివృద్ధి చేయడంలో ఇంత అమౌంట్ అనేది ఈ నెంబర్లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నే నేషనల్ రూర్బన్ మిషన్ ప్రాథమిక సేవలను మెరుగు సేవలను మెరుగుపరచడం, స్థానిక అభివృద్ధిని పెంపొందించడం మరియు గ్రామీణ సమాజ జీవితాన్ని నిర్వహించే చక్కటి ప్రణాళికమైన క్లస్టర్లను ఏర్పాటు చేయడం ద్వారా రూర్బన్ విలేజ్ క్లస్టర్లను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఈ రూర్బన్ ఉంది కదా, ఈ రూర్బన్ మిషన్ కింద పన్నెండు వందల యాభై ఏడు ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు నాలుగు వేల రెండు వందల నలభై ఏడు పాయింట్ రెండు ఐదు లక్షలు వ్యయం చేశారు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి పన్నె పదిహేడు వందల లక్షల వ్యయంతో నలభై ఎనిమిది ప్రాజెక్టులు పూర్తయ్యాయి. ఈ అమౌంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ఏంటిది, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ చేసే పనులు ఏంటి అంటే ఇక్కడ చూడండి, తాగునీరు, పారిశుద్ధ సౌకర్యాలను నిర్వహించడం, వీధి దీపాలు, అంతర్గత రోడ్లు మరియు డ్రైనేజీ వ్యవస్థల నిర్మాణం మరియు నిర్వహణ వంటి అవసరమైన పౌర సౌకర్యాలను అందించడం వంటివి వీటిలో ఉంటాయి. నెక్స్ట్ ఇంకా గ్రామీణ వర్గాల నివాసితులకు జనన మరియు మరణ ధృవీకరణ పత్రాలు అందించడం వంటి బాధ్యతలను ఈ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అయితే ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ, పంచాయతీరాజ్ వ్యవస్థ వాళ్ళు చేసే పనులు ఏంటివి అనేటివి ఫస్ట్ తెలుసుకోవాలి. వీళ్ళు చేసే పనులు ఏంటి అంటే పారిశుద్ధ్య సౌకర్యాలను నిర్వహించడం, వీధి దీపాలు, అంతర్గత రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థల నిర్మాణం, నిర్వహణ వంటి అవసరమైన సౌకర్యాలను అందించడం వంటివి చేస్తాయి. ఇంకా అదనంగా భవనం భవనం మరియు నిర్మాణ అనుమతులు మంజూరు చేయడం, వాణిజ్య లైసెన్సులు జారీ చేయడం, గ్రామీణ వర్గాల నివాసితులకు జనన మరణ ధృవీకరణ పత్రాలను అందజేయడం వంటి బాధ్యతలను ఈ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అయితే ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది కదా, పంచాయతీ ఈ పంచాయతీరాజ్ కార్యకలాపాలు ఏంటివి అనేటి ఇప్పుడు చూద్దాం. పంచాయతీరాజ్ యాక్టివిటీస్ ఏంటిది? అధికార వికేంద్రీకరణ, నిర్ణయాధికారం ద్వారా పంచాయతీరాజ్ సంస్థలను బలోపేతం చేయడం, స్వతంత్ర అభివృద్ధి పనులను చేపట్టడానికి వారికి అధికారం ఇవ్వడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ ఇంకా ఏంటిదంటే గ్రామీణ ప్రాంతాల్లో నిరంతరం త్రాగునీటి సరఫరాలను నిర్ధారించడానికి ప్రత్యేక డ్రైవ్లు అనేటివి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వహిస్తుంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేను వరకు నిర్వహించిన ఈ స్పెషల్ డ్రైవ్లో పదిహేను కోట్లతో పదమూడు వందల పదమూడు వేల ఏడు వందల అరవై ఐదు బోరు బావుల మరమ్మతులు అనేటివి చేయడం జరిగింది. నెక్స్ట్ పది ఇక్కడ పదకొండు కోట్లతో పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు పంపు సెట్లు, పదహారు కోట్లతో ఐదు ఇక్కడ ఐదు లక్షల నలభై నాలుగు వేల నూట తొంభై మూడు మీటర్ల పైప్ లైన్లను మరమ్మతులు అనేటివి చేపట్టిండ్రు. ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి, ఒకసారి చూస్తే గుర్తుంటాయి మనకి ఈజీగా. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేనవ ఆర్థిక సంఘం కింద నూట ఇరవై తొమ్మిది కోట్ల రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్తో సహా పదిహేను వందల యాభై మూడు కోట్లు, జిల్లా పరిషత్లో డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్లు, మండల పరిషత్లో నూట యాభై మూడు కోట్లు మరియు గ్రామ పంచాయతీలో పదమూడు వందల ఇరవై కోట్లు పంచాయతీ పంచాయతీరాజ్ సంస్థలకు విడుదల చేయబడ్డ నిధులు. ఇవన్నీ విడుదల చేయబ చేయబడ్డ నిధులు ఇక్కడ ఉన్నాయి కదా. ఈ రెండు పాయింట్స్ ఒకసారి మనం చదువుకుంటే సరిపోతుంది. అంటే ఏంటి వాళ్ళు చేసే పనులే ఇవి కూడా, ఇక్కడ ఉన్నవి కూడా. నెక్స్ట్ రూరల్ వాటర్ సప్లై అంటే ఏంటి చూద్దాం. గ్రామీణ నీటి సరఫరా ఈ పథకం లక్ష్యం ఏంటిది? ఓఆర్ఆర్ పరిధిలో హైదరాబాద్ను మినహాయించి తెలంగాణ అంతటా గ్రామీణ పట్టణ ప్రాంతాలకు సురక్షితమైన తాగునీటిని అందించడం. దీనిలో భాగంగా కృష్ణా గోదావరి నదుల నుండి నీటిని తీసి అత్యున్నత ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా శుద్ధ నీటిని శుద్ధి చేయడం ఈ ఈ గ్రామ పంచాయతీ యొక్క గ్రామ పంచాయతీ చేసే పనులు. నెక్స్ట్ ఈ మిషన్ కింద మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో నూ నూట ముప్పై ఐదు ఎల్పిసిడి వద్ద, మున్సిపల్ కార్పొరేషన్లో నూట యాభై ఎల్పిసిడి వద్ద యుఎల్బిలకు బల్క్ వాటర్ సరఫరా చేయబడుతుంది. నెక్స్ట్ ఈ పాయింట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామీణ నీటి సరఫరా కార్యక్రమం నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ మూడు నాలుగు కోట్ల వ్యయం చేసింది. ఈ అమౌంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రామీణ నీటి సరఫరాకు ఎంత అమౌంట్? నాలుగు వందల అరవై నాలుగు కోట్లు. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఈ ఈ పాయింట్స్ అన్నీ ఒకసారి ఇట్లా చదువుకుంటే సరిపోతుంది. ఇది నారాయణపూర్ డ్యామ్ నుంచి రెండు టీఎంసీల నీటిని విడుదల చేయ చేసి జూరాల రిజర్వాయర్కు తరలించ తరలించేందుకు కర్ణాటకతో ప్రభుత్వం చర్చలు జరిపి విజయవంతం చేసింది. నెక్స్ట్ నీటి సరఫరా వ్యవస్థ యొక్క సమర్థవంతమైన పర్యవేక్షణ ఫలితంగా జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు తాగునీటి అవసరాలు తీర్చడానికి రిజర్వాయర్లో నీటి మట్టాలు సరిపోతాయి.
నెక్స్ట్ వచ్చేసి నీటి సరఫరా కోసం నిధులు, ఫండ్స్ ఫర్ వాటర్ సప్లై. ఈ నిధులు, ఈ నెంబర్స్ ఉంటాయి కదా, ఇవి గుర్తుపెట్టుకోవాలి. బడ్జెట్ అనేది ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో నిరంతరం నీటి సరఫరా చేసేందుకు అరవై కోట్ల బడ్జెట్ కేటాయించారు. నెక్స్ట్ నీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు జిల్లా కలెక్టర్లకు వంద కోట్లు అందించారు. నెక్స్ట్ పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి గ్రామ నిర్వహణకు ముప్పై రెండు కోట్లు మంజూరు కాగా నియోజకవర్గ ఎస్డిఎఫ్ నిధుల కింద నూట ముప్పై ఏడు కోట్లు అందించారు. ఈ అమౌంట్, ఈ నెంబర్స్ ఒకసారి ఒకటికి రెండు సార్లు చూస్తే మనం గుర్తుండిపోతాయి. నెక్స్ట్ నెక్స్ట్ పంచాయత్ రాజ్ ఇంజనీరింగ్, ఇవి వీటి గురించి చూద్దాము. ఇక్కడ చూస్తే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అంటే వాళ్ళు చేసే పనులు ఏంటిదంటే రోడ్లు, వంతెనలు మరియు భవన నిర్మాణం మరియు నిర్వహణపై దృష్టి సాధిస్తుంది ఈ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అంటే. నెక్స్ట్ ఇక్కడ చూస్తే తెలంగాణలో పిఆర్ రోడ్ల రోడ్ మైలేజ్ ఎంత ఉంది, ఈ పాయింట్స్ అనేటివి ఇవి ఇవి ఇంపార్టెంట్, ఇవి చూద్దాము. తెలంగాణలో పిఆర్ రోడ్ల మొత్తం రోడ్ మైలేజ్ ఎంత ఉంది, ఆరు అరవై ఎనిమిది వేల రెండు వందలు కిలోమీటర్లు. నెక్స్ట్ బీటీ రోడ్లు ఎంత ఉన్నది అంటే ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై ఇరవై నాలుగు కిలోమీటర్లు. సీసీ రోడ్లు ము మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కిలోమీటర్లు. డబ్ల్యూబిఎం రోడ్లు ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు. గ్రావెల్ రోడ్లు మరియు మట్టి రోడ్లు ముప్పై వేల ఆరు వందల తొంభై రెండు కిలోమీటర్లు. ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉంది కదా మొత్తం రోడ్ నెంబర్ ఎంత, ఇది బీటీ రోడ్లు ఈ నెంబర్ ఇరవై ఐదు వేలు. ఇది ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి మనం రాస్తూ ప్రాక్టీస్ చేస్తే గుర్తుండిపోతాయి. ఇక లాస్ట్ పాయింట్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వం పదమూడు వందల ఎనభై ఐదు కోట్ల అంచనా వ్యయంతో పద్దెనిమిది వందల ముప్పై ఏడు కిలోమీటర్ల కొత్త రోడ్ల మరియు డెబ్బై రెండు వంతెనల నిర్మాణానికి మంజూరు చేసింది. ఇక్కడ చూసుకుంటే ఇప్పటి వరకు ఎనిమిది వందల నలభై కోట్లతో ఏడు వందల తొంభై కిలోమీటర్ల కొత్త రోడ్లు, ఒక వెయ్యి తొంభై ఎనిమిది కిలోమీటర్ల బీటీ రెన్యువల్స్, డెబ్ పదిహేడు బ్రిడ్జీలు అనేటివి పూర్తయ్యాయి. నెక్స్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి తొమ్మిది వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో అదనంగా తొమ్మిది వందల నలభై ఆరు కిలోమీటర్ల రోడ్లు మరియు ఇరవై మూడు వంతెనలు మంజూరు చేయబడ్డాయి. నెక్స్ట్ వీటిలో రెండు వందల తొంభై ఆరు కోట్లతో ఆరు వందల పదిహేడు కిలోమీటర్ల రోడ్లు, పది వంతెనలు పూర్తయ్యాయి.
గ్రామీణాభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్, గ్రామీణాభివృద్ధి అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుంది? అయితే ఇక్కడ చూస్తే గ్రామీణాభివృద్ధి శాఖ పేదరికాన్ని తగ్గించడానికి ఎలాంటి పథకాలు అనేటివి ఉన్నవి, వాళ్ళని ప్రోత్సహించాలంటే పేదరికాన్ని తగ్గించడానికి ఎలాంటి అభివృద్ధి పథకాలు అనేటివి ఉన్నవి అని చెప్ అడుగుతుంది. ఇక్కడ చూడండి, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, నెక్స్ట్ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకం మరియు ఉపాధి కల్పన మరియు మార్కెటింగ్ మిషన్ వంటి పథకాలను అమలు చేస్తుంది. వీటిలో ఫస్ట్ పథకం ఏంటిది? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ఏంటి, ఆ పథకం ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు చూస్తాము. ఇక్కడ గ్రామీణ కుటుంబాలకు వంద రోజుల నైపుణ్యం లేని మాన్యువల్ పనిని అందించడం, వంద రోజుల పని పథకం ఉంటుంది కదా, ఆ ఆ పథకం ఈ మహాత్మా గాంధీ గ్రామీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కిందకి వస్తుంది. ఉత్పాదక ఆస్తులను సృష్టించడం, జీవనోపాధి వనరులను బలోపేతం చేయడం, సామాజిక చేరిక నిర్ధారించడం మరియు పంచాయతీరాజ్ సంస్థలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై పాయింట్ ఆరు రెండు లక్షల మంది వేతనార్థులకు వేతన ఉపాధిని కల్పించడం జరిగింది. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, ఎంతమందికి ఉపాధి కల్పించిండ్రు. అయితే దీని ద్వారా పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల పని దినాలు సృష్టించబడ్డాయి. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల నూట యాభై ఐదు కిలోమీటర్ల సీసీ రోడ్డు వేయడానికి పన్నెండు వందల అరవై మూడు కోట్లు. నెక్స్ట్ నలభై రెండు వేల రెండు వందల యాభై రెండు నీటి సంరక్షణ పనులకు ఐదు వందల పదహారు కోట్లు, నర్సరీలు మరియు ప్లాంటేషన్ల కోసం నాలుగు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు చేశారు. ఈ పాయింట్స్ అన్నీ ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది వీటి గురించి. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ year wise achievements under M G N R. ఇక్కడ ఫస్ట్ ఇయర్ చూసుకుంటే రెండు వేల పద్నాలుగు పదిహేడు నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ లాస్ట్కి వచ్చి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంది. ఇక్కడ ఇది చూసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, ఇది ఈ గ్రీన్ కలర్లో పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది, ఇది four point zero seven five ఇది ఉంది కదా. ఈ అమౌంట్ ఇది గుర్తుంచుకోవాలి ఈ నెంబర్ అనేది. ఇక్కడ ఫస్ట్ ఎంత ఉంది, రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఎంత ఉంది, టెన్ పాయింట్ ఫైవ్ సెవెన్. ఇక్కడ ఈ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ పర్ఫార్మెన్స్ డ్యూరింగ్ Financial F Y financial year twenty twenty three twenty twenty four. ఇక్కడ డిస్టిక్ నేమ్ ఉంది, టార్గెటెడ్, జనరేటెడ్, అచీవ్మెంట్స్ పర్సంటేజ్లో ఉంది. ఫస్ట్ ఏముంది? యాదాద్రి భు భువనగిరి ఎంత achievement? One thirty one percentage అనేది ఉంది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఏముంది? కరీంనగర్. థర్డ్ ప్లేస్లో సిద్దిపేట. ఇక్కడ first, second, third, fourth, fifth వరకు గుర్తుపెట్టుకోవాలి. కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల. ఇక్కడ ఎంత ఉంది? One thirty one, one twenty nine, one twenty six, one twenty five, one twenty four. ఈ నెంబర్స్ గుర్తు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లాస్ట్ ప్లేస్లో ఏది ఉంది అంటే లాస్ట్ ప్లేస్లో thirty one Medchal Malkajgiri eighty five percentage. ఇక్కడ టోటల్ ఎంత? One fifteen. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది ఇట్లా ఇవన్నీ ఒకసారి. Next Shyam Prasad Mukherjee rurban mission అంటే ఇక్కడ ఇది ఏం చేస్తుంది అంటే ప్రాథమిక సేవలను మెరుగుపరచడం, స్థానిక ఆర్థిక అభివృద్ధి మరియు గ్రామీణ సమాజ జీవితాన్ని కాపాడే చక్కటి ప్రణాళికాబద్ధమైన క్లస్టర్లను సృష్టించడం ద్వారా రూర్బన్ విలేజ్ క్లస్టర్లను అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇది దీని గురించి. అయితే ఇక్కడ డిసెంబర్ ఇరవై మూడు నుంచి మొత్తం నలభై ఎనిమిది పనులు పూర్తయ్యాయి మరియు పదిహేడు వందల లక్షల ఖర్చు చేయబడ్డాయి. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన వాటర్ షెడ్ భాగం అంటే ఏంటిది అంటే ఇది పర్యావరణ సమతుల్యతను పునరుద్ధరించడం, వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం మరియు జీవనోపాధి భద్రతను అందించడంపై ఇది దృష్టి సాధిస్తుంది. ఇది ఎక్కువగా వ్యవసాయముకి సంబంధించిన వాటిపై ఈ దృష్టి సాధించే ఒక పథకం. అది ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకం. అయితే ఇక్కడ తెలంగాణలో ఇరవై ఒక్క జిల్లాల్లోనే రెండు వందల నలభై ఎనిమిది మైక్రో వాటర్ షెడ్లు గ్రామ పంచాయతీలను కవర్ చేస్తూ భారత ప్రభుత్వం మంజూరు చేసిన ముప్పై ఐదు వాటర్ షెడ్ డెవలప్మెంట్ ప్రాజెక్టుల కోసం వివరణాత్మక ప్రాజెక్ట్ నివేదికలు తయారు చేయబడ్డాయి. మొత్తం వ్యయం ఎంత అంటే ఎంత ఖర్చు అయింది అంటే మూడు వందల అరవై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు కోట్లు. ఈ పథకం కింద ఒక లక్ష నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల హెక్టార్ల విస్తీర్ణం మూడు నుంచి ఐదు సంవత్సరాల అమలు కాలం. అయితే ఈ పథకం ద్వారా ఎలాంటి ఉపయోగం ఉంది అని అంటే ఇక్కడ ఈ పాయింట్లో చూస్తే రెండు వేల పదకొండు హెక్టార్ల అదనపు విస్తీర్ణం నీటిపారుదల కిందకు తీసుకురాబడింది. వాటర్ హార్వెస్టింగ్ మరియు ప్లాంటేషన్ పనుల కింద రెండు వేల నూట ఇరవై మూడు మంది రైతులకు ప్రయోజనం అనేది చేకూరింది.
ఇక్కడ ఒకసారి ఈ పాయింట్లు ఒక్కసారి చదువుకుంటే సరిపోతుంది. ఈ పాయింట్లు ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ ఇది నెక్స్ట్ వచ్చేసి ఉపాధి కల్పన మరియు మార్కెటింగ్ మిషన్. అయితే ఈ పథకం ఏంటిది? దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన పథకాన్ని గ్రామీణ యువతలో నైపుణ్యం కోసం ఈ పథకం అనేది ఉంది. అయితే వారికి స్థిరమైన ఉపాధిని అందించడానికి ఈ పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఐ ఏడు వందల యాభై పాయింట్ తొమ్మిది ఆరు లక్షల వ్యయంతో ఒక వెయ్యి నలభై మూడు మంది యువత శిక్షణ పొంద పొందారు మరియు ప్లేస్మెంట్ ప్రక్రియలో ఉంది. నెక్స్ట్, ఈ పథకం కింద రెండు వందల అరవై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల అంచనా బడ్జెట్తో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది యువతకు శిక్షణ ఇవ్వడానికి ప్రణాళిక చేయబడింది. స్వచ్ఛ భారత్ మిషన్ అయితే ఇది దేనికోసం ఉంది అంటే దీన్ని గౌరవనీయులైన భారత ప్రధాని రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించారు. ఇది దేనికోసం అంటే సర్వ సార్వత్రిక పారిశుద్ధ్య కవరేజీ కోసం. ఇదే ఇంకా నెక్స్ట్ పాయింట్, అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిది నాటికి మహాత్మా గాంధీ నూట యాభైవ జయంతి నాటికి భారతదేశంలో అన్ని గ్రామాలు, పంచాయతీలు, జిల్లాలు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో వెయ్యి మిలియన్లకు పైగా మరుగుదొడ్ల నిర్మాణం తమను తాము బహిరంగ మల విసర్జన రహిత రహిత రహితగా ప్రకటించుకున్నాయి. అయితే పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటికి జాతీయ స్వచ్ఛ భారత్ మిషన్ ప్రకారం తెలంగాణలో ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై గ్రామాలకు ఓడిఎఫ్ ప్లస్ హోదా, మూడు గ్రామాలకు ఓడిఎఫ్ ప్లస్ రైజింగ్, ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది గ్రామాలకు ఓడిఎఫ్ ప్లస్ మోడల్ హోదా పొందాయి. ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రామ నెక్స్ట్ వచ్చేసి చేయూత పెన్షన్లు. సమాజంలోని వివిధ బలహీన వర్గాలకు రక్షించేందుకు సమగ్ర భద్రతా వలయంగా చేయూత పెన్షన్ పథకము అమలు అమలు చేయబడింది. అయితే ఈ చేయూత పెన్షన్ పథకం ఎవరి కోసం అనేది చూద్దాం ఇప్పుడు. ఇందులో ఎవరెవరు వస్తారు అంటే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, హెచ్ఐవి ఎయిడ్స్తో జీవిస్తున్న వ్యక్తులు, పైలేరి పైలేరియాతో బాధపడుతున్న రోగులు, అసమర్థులైన నేత కార్మికులు, టాడీ ట్యాపర్లు, పేద బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, డయాలసిస్ చేయించుకుంటున్న వారు దీనిలో ఉన్నారు. అయితే ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నా ఇరవై నాలుగు వరకు అన్ని కేటగిరీల పింఛన్దారులను కలిపి లబ్ధిదారులకు ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్ల పంపిణీ చేయబడింది. ఇక్కడ ఎంత ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారు అంటే ఇక్కడ నలభై మూడు లక్షల మంది.
ఇక్కడ ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, నలభై మూడు లక్షల మంది. ఇక్కడ ఎన్ని కోట్లు అంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్లు. ఇక్కడ చేయూత పెన్షన్ ఎవరు ఎంతమంది తీసుకున్నారు అనేది ఒకసారి నెంబర్స్ మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి చూస్తే గుర్తుంటుంది. ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఇంతమంది ఉన్నారు, పదిహేను లక్షల నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు. విడోస్ ఇంతమంది, ఇది ఇది సమానంగా ఉన్నట్టుంది, పదిహేను పదిహేను ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. డిజేబుల్డ్ ఇది, toddy topper tappers, weavers, H I V patients ఇది, ఫైలేరియా పేషెంట్స్కి ఇది. ఇట్లా నెంబర్స్ ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది, గుర్తుంటాయి ఇవి. నెక్స్ట్ ఆస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రామ్. అయితే ఈ ప్రోగ్రామ్ని దేనికోసము చే ప్రారంభించడం జరిగిందంటే ఇది ఇప్పటికే ఉన్న పథకాలను మార్చడం, వాటి ఫలితాలను నిర్వహించడం నిర్వచించడం, పురోగతిని నిరంతరం పర్యవేక్షించడం ద్వారా భారతదేశంలో అత్యంత మారుమూల మరియు అభివృద్ధి చెందని బ్లాక్లలో లోపాలను మెరుగుపరచడం, వారి జీవన నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఏది? Aspirational block programme. అయితే ఇది దేని మీద ఎక్కువ దృష్టి పెడుతుందంటే ఆరోగ్యం, పోషకాహారం, విద్య, వ్యవసాయం, ప్రాథమిక మౌలిక సదుపాయాలు, సామాజిక అభివృద్ధి, తాగునీరు, పారిశుద్ధ్యం మరియు ఆర్థిక సమ్మిళితి వంటి కీలక రంగాలపై ఈ ఆస్పిరేషన్ బ్లాక్ బోర్డ్ ప్రోగ్రామ్ అనేది ఎక్కువగా దృష్టి పెడుతుంది. ఇది తెలంగాణలోనే ఆదిలాబాద్లో లోని నార్నూర్, కొమరంభీం, ఆసిఫాబాద్, తిర్యానితో సహా జిల్లా వివిధ జిల్లాల్లో పది బ్లాక్లను ఆశాజనకంగా గుర్తించారు. ఇక్కడ తెలంగాణలోని ఆదిలాబాద్లోని నార్నూరు, కొమరంభీం, ఆసిఫాబాద్, ఇది ఇట్లా కొన్ని వెనుకబడిన జిల్లాలు ఉంటాయి కదా, వాటికి వాటిపైన ఎక్కువ వాటికి ఎక్కువ పథకాలు అమలు చేసినా వాళ్ళు చేసుకోక వాళ్ళు వాళ్ళకి ఏ పథకాలున్నా వాటిపైన అవగాహన ఉండకపోవచ్చు. మళ్ళీ ఒక్కసారి రివ్యూ చేసి వాళ్ళకి ఆ పథకాలను గుర్తు చేయడం, ఎలా చేయాలో నేర్పించడం వాటి ఇవి ఈ ఏబిపి ఇది ఏబిపి ఈ పథకం యొక్క లక్ష్యం. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి వివిధ డెల్టా ర్యాంకుల్లో మొదటి మరియు రెండవ ర్యాంకుల కోసం ఈ రెండు బ్లాక్లు నీతి ఆయోగ్ నుండి నగదు బహుమతులు అందుకున్నాయి. నెక్స్ట్ వచ్చి మహిళా శక్తి. ప్రభుత్వం ప్రారంభించిన మహిళా శక్తి కార్యక్రమం స్వహ స్వయం సహాయక బృందాలు ఆర్థిక, విద్య మరియు మౌలిక సదుపాయాల నాణ్యతను మద్దతును అందించడానికి రూపొందించిన సమగ్ర కార్యక్రమాల ద్వారా మహిళలకు సాధికారత కల్పించడం అనేది లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పాయింట్స్ అన్ని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది.
ఇవి ఈ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకసారి మనం చదువుకుంటే క్లియర్గా, వీటిపైన ఎక్కువ ఏం లేదు దీంట్లో, ఒకసారి చదువుకుంటే సరిపోతుంది మనకి, ఈజీగా గుర్తుండిపోతాయి. నెక్స్ట్ ఇది మొత్తం పంచాయతీరాజ్ అండ్ డెవలప్మెంట్కు సంబంధించిన ఇది ఇన్ఫర్మేషన్. ఇది మొత్తం తెలంగాణ ఇదేంటి సో తెలంగాణ యొక్క సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో ఇవ్వబడిన ఇన్ఫర్మేషన్.